ఆ జిల్లాలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు లంచాలు కేరాఫ్గా మారాయి. చెయ్యి తడిపితే కానీ రిజిస్ట్రేషన్ జరగదు. అంతలా అలవాటు పడ్డారు అక్కడ సిబ్బంది. అడిగినంత సొమ్ము ముట్ట చెప్పకపోతే రిజిస్ట్రేషన్ ఆపేసేందుకు ఏదో ఒక కారణం చెబుతున్నారు. ఇంతలో ఆ జిల్లాలో ఏం జరుగుతోంది? ఉన్నతాధికారులు వాళ్ళపై చర్యలు తీసుకోరా? It's was the story.
Nellore జిల్లాలో ఉన్న పలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో తరచూ వివాదాలు తలెత్తుతున్నాయి. కొందరు అధికారులు, సిబ్బంది నిబంధనల ప్రకారం వ్యవహరించకుండా మామూళ్లకే ప్రాధాన్యమిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో జిల్లాలోని పలు భూములు నిషేధిత జాబితాలోకి చేరాయి. అంతేగాక గ్రామీణ ప్రాంతాల్లోని పలు భూములకు సంబంధించిన వివరాలు మండల తహసీల్దార్ కార్యాలయాల్లో సక్రమంగా నమోదు కాలేదు. కొందరు సిబ్బంది నిర్లక్ష్యం వల్ల పట్టా భూములు సైతం ప్రభుత్వ భూములుగా మారాయి. కొన్ని ప్రాంతాల్లో ఏళ్ల తరబడి ప్రజల ఆధీనంలో ఉన్న భూములు నిషేధిత భూముల జాబితాలోకి వెళ్లాయి. ఈ విషయం భూముల యజమానులకు కూడా తెలియడం లేదు. మామూలు ఇవ్వనోళ్లకు మాత్రం నిషేధిత జాబితాలో ఉన్నాయని చెబుతూ తిప్పి పంపుతున్నారు. కొన్ని భూములకు సంబంధించి ఎలాంటి వివాదాలు లేకపోయినా వివిధ కారణాలు చెబుతూ వాటి రిజిస్ట్రేషన్ను తిరస్కరిస్తున్నారు. అవగాహన లేని వారికి మాత్రం నిషేధిత జాబితాలో ఉన్నాయని వాటిని రిజిస్ట్రేషన్ చేయలేమని చెబుతున్నారు. కలెక్టరేట్కి వెళ్లి జాబితాలో మార్పు చేసుకోవాలని సూచిస్తున్నారు. కొందరు రెవెన్యూ అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యం వల్ల నెల్లూరు నగరంలోని నివాస ప్రాంతాలు కూడా నిషేధిత జాబితాలోకి వెళ్లాయి. ఇళ్లు, ఇంటి స్థలాలను విక్రయించుకోవాలంటే రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తోంది. దీన్ని ఆసరాగా చేసుకున్న కొందరు దళారులు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల సిబ్బందితో కుమ్మక్కై ధర నిర్ణయించి రిజిస్ట్రేషన్లు చేయిస్తున్నారు. ఇటీవల నెల్లూరులోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఒక భూమికి సంబంధించి రిజిస్ట్రేషన్ను తిరస్కరించారు. అవి నిషేధిత భూముల జాబితాలో ఉన్నాయని చెప్పారు. సంబంధిత వ్యక్తులు కలెక్టరేట్ వెళ్లి భూములకు సంబంధించిన వివరాలను ఆరా తీశారు. అవి నిషేధిత భూముల జాబితాలో లేవని కలెక్టరేట్ సిబ్బంది చెప్పడంతో రిజిస్ట్రేషన్ కార్యాలయ అధికారులు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నీ సవ్యంగా ఉన్నా మామూళ్ల కోసం మమ్మల్ని వేధిస్తారా అంటూ విరుచుకుపడ్డారు. దీంతో కార్యాలయంలో గందరగోళం నెలకొంది. సబ్ రిజిస్ట్రార్ను తీవ్రస్థాయిలో నిలదీశారు. మామూళ్ల కోసం ప్రజల్ని ముప్పుతిప్పలు పెడుతున్నారని ఆరోపించారు. గట్టిగా కేకలు వేయడంతో పలువురు కార్యాలయం నుంచి జారుకున్నారు. అయితే అవినీతి ఆరోపణలతో సస్పెన్షన్కు గురైన అధికారులు, ఉద్యోగులు కొందరు ఉన్నతాధికారులను ప్రసన్నం చేసుకుని మళ్లీ కీలక స్థానాల్లోకి వస్తున్నారు. దీంతో ఏం చేసినా తమకు ఏమీ కాదనే అహంకారంతో వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పరిస్థితిని చక్కబెట్టాల్సిన అవసరం ఉందంటున్నారు ప్రజలు.